కేక్ కటింగ్ తర్వాత పెద్ద మీడియా వాళ్ళు వెళ్ళిపోతారు కదా, సాంగ్ మాట్లాడారు.
రెండు వందల పదహారవ లూయి బ్రెయిలీ జన్మదిన వేడుకల కార్యక్రమం మన సంస్థ అయిన నూలైఫ్ వెల్ఫేర్ అసోసియేషన్ ఫర్ ది బ్లైండ్ అధ్యక్షతన జరుగుతున్నది. ఒక లూయి లూయి బ్రెయిలీ ఫంక్షనే కాకుండా మరియు రాజ్యాంగ నిర్మాణం చేసి డెబ్బై ఐదు సంవత్సరాలు అయిన సందర్భంగా ఇప్పటి వరకు మనకి ప్రభుత్వం ఏ ఏ సౌకర్యాలు కల్పించింది, అలాగే ఇంకా కావాల్సిన భవిష్యత్ సౌకర్యాలు ఏంటి అనే దాని మీద కూడా ఈ రోజు సదస్సు ఏర్పాటు చేయడం జరిగింది. ఎవరైనా వచ్చిన వారు కంగారు పడకుండా వెళ్ళిపోవడానికి కూర్చొని ప్రశాంతంగా అన్ని కార్యక్రమం పూర్తి అయ్యేదాకా అందరూ ఉంటే చాలా విషయాలు తెలుస్తాయి. ఎందుకంటే ఎక్కడో లూయి బ్రెయిలీ ప్యారిస్ ఫ్రాన్స్ సిటీలో పుట్టి మరి ఆయన పద్దెనిమిది వందల తొమ్మిదిలో పుట్టాడు. ఇప్పటికి కూడా ఆయన యొక్క జన్మదిన వేడుకల కార్యక్రమం రెండు వందల పదహారు జన్మదిన కార్యక్రమం నిర్వహించుకుంటున్నాం. మరి అలాగే రాజ్యాంగం నిర్మాణం చేసిన తర్వాత మరి మీ అందరికీ తెలుసో లేదో కానీ నాకున్న అనుభవాన్ని బట్టి నేను చెప్తున్నాను. ఫస్ట్లో అసలు మనకి ఫెసిలిటీస్ ఏమున్నాయి లేదో నాకు తెలియదు, కానీ తదుపరి రాజ్యాంగం వచ్చిన తర్వాత మనకి ప్రపంచ వికలాంగుల దినోత్సవ సందర్భం నుంచి గ్రామీణ ప్రాంతాల్లో నివసించే వాళ్ళకి పదిహేను రూపాయల పెన్షన్, పట్టణ ప్రాంతాల్లో ఉన్న వారికి ముప్పై రూపాయల పెన్షన్ ఇచ్చేవారు. మరి అదే పెన్షన్ మన అందరూ అసోసియేషన్ ద్వారా ఫైట్ చేస్తే ఈ రోజు ప్రభుత్వం మనకు ఆరు వేల రూపాయల పెన్షన్ ఇస్తుంది. అదేవిధంగా ఆ రోజుల్లో మూడు శాతం రిజర్వేషన్ ఉండేది. ఆ మూడు శాతం ఏంటంటే అందులోకి హ్యాండిక్యాప్డ్కి, డెఫ్ అండ్ డమ్కి ఉండేది. మరి ఈ రోజు అలా కాకుండా sixth point reserved for blind, thirty first point reserved for hearing handicap, fifty six point is fifty ophthalmical హ్యాండిక్యాప్డ్కి ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే కేవలం రాష్ట్ర ప్రభుత్వమే కాకుండా కేంద్ర ప్రభుత్వంలో కూడా అందరికీ మా రిజర్వేషన్ అమలు జరుగుతుంది. ప్రభుత్వాలు అమలు చేస్తుంది, మన అంత కృషి కూడా మనం చేసుకోవాలి. అలాగే ఇటీవల కాలంలో రైల్వే ఆర్ఆర్సి గ్రూప్ డి పోస్టులు చాలా వరకు నోటిఫికేషన్ ఇచ్చారు. మీకు అందరికీ తెలుసు, గతంలో మన ఆర్ఆర్సి దీని మీద మనం మన సర్కిల్ స్టడీ సర్కిల్లో కూడా కోచింగ్ ఇప్పించాం వీళ్ళందరికీ. అందులో కూడా ఉ- ఉత్తీర్ణులైన వారు ఉద్యోగాలు లభించాయి. కానీ తిరిగి మళ్ళీ మన సంస్థ దగ్గర రారు. అది పరిస్థితి అయిపోతుంది. అలా కాకుండా ఉద్యోగం పొందిన తర్వాత వాళ్ళు కూడా సంస్థలోకి వచ్చి మనలాంటి తోటి సోదరులు ఉన్నారు, ఇంకా నిరుద్యోగులైనటువంటి వాళ్ళంతా వాళ్ళు కూడా చేయూతనిచ్చి సహకరిద్దామని భావన ఉంటే తప్పకుండా మన సంస్థ అభివృద్ధి పదంలో ముందడుగు వేయగలదు. కాబట్టి మీరందరూ కూడా తప్పకుండా ఈ కార్యక్రమానికి హాజరైనందుకు మరొకసారి మీకు అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఒకసారి రెడీ మాట్లాడతా.
నా పేరు రవీంద్రబాబు, అడ్వకేట్, విజయవాడ. మనకి నైన్టీన్ ఫిఫ్టీ జనవరి ఇరవై ఆరున మన రాజ్యాంగం అమల్లోకి వచ్చింది. అంతకుముందు పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేడున స్వాతంత్రం వచ్చింది. ఆ బ్రిటిష్ కాలంలో మామూలు ప్రజలకే ఎన్నో హక్కులు ఉండేవి కాదు. ఇంకా ఈ డిజేబుల్డ్ పర్సన్స్ యొక్క హక్కు హక్కుల గురించి అసలు పట్టించుకునే పరిస్థితి పెద్దగా లేదు. తర్వాత రాజ్యాంగం నైన్టీన్ ఫిఫ్టీ జనవరి ఇరవై ఆరు నుంచి అమల్లోకి వచ్చి ఇప్పటికి డెబ్బై ఐదు సంవత్సరాలు అయింది. ఈ రాజ్యాంగం అమల్లోకి వచ్చిన స్టార్టింగ్ పీరియడ్ లో కూడా పర్టికులర్ గా ఈ యొక్క వికలాంగుల గురించి పెద్దగా పట్టించుకున్నది లేదు. కానీ ఇండైరెక్ట్ గా దాంట్లో కొన్ని ఆర్టికల్స్ పొందుపరచడం జరిగింది. ఆర్టికల్ ఫోర్టీన్ మెయిన్ గా equality before law. Equality before law అంటే ఒక ఆరేళ్ల పిల్లోడిని, పద్దెనిమిది ఏళ్ల పర్సన్ ని ఒకే రన్నింగ్ ట్రాక్ మీద పెట్టి రన్ చేయమని కాదు, దానికి క్లాసిఫికేషన్ ఉంటుంది. ఆ పర్టికులర్ వర్గం, ఇప్పుడు మహిళలు ఒక వర్గం, గేమ్స్ లో కూడా మనం చూస్తుంటాము. ఆ అండర్ ఫోర్టీన్ పిల్లలకి ఒకటి ఒక ఎగ్జామ్ ఉంటుంది, ఎయిటీన్ అబోవ్ వాళ్ళకి ఒకటి ఉంటుంది, ఎయిటీన్ బిలో వాళ్ళకి ఒకటి ఉంటుంది. అట్లా కేటగరైజ్ చేస్తారు అనమాట. అట్లనే ఆర్టికల్ ఫోర్టీన్ కింద దానికి ఒక క్లాసిఫికేషన్ చేసుకొని ఒక డిజేబుల్డ్ పర్సన్స్ లో కూడా మళ్ళీ డిఫరెంట్ క్లాసిఫికేషన్స్, ఫిజికల్లీ డిజేబుల్డ్ రకరకాలుగా ఉంటారు. అట్లా వాళ్ళ డిజేబుల్డ్ కింద చేసి వాళ్ళకి కొంత రైట్స్ ఇవ్వాలని ఎంతో మంది పోరాటం చేశారు. Article fourteen, fifteen, twenty one కూడా రైట్ టు లైఫ్ చెప్తుంది. లైఫ్ అంటే మామూలుగా అన్ని కాళ్ళు చేతులు ఉన్న వాళ్ళకి వాళ్ళకే కాదు, ఎవ్రీ పర్సన్ ప్రాణం ఉన్న ప్రతి వ్యక్తికి కూడా, ప్రతి సిటిజన్ కూడా ఈ రైట్ టు లైఫ్ ఉండాలి. రైట్ టు లైఫ్ అంటే ఏదో యానిమల్ లాగా బతకడం అని కూడా కాదని సుప్రీంకోర్టు వాళ్ళు చెప్పారు. ఒక యానిమల్ ఎగ్జిస్ట్ ఏదో ఒక రూమ్ లో పడేసి ఆ జైల్లో ఖైదీలో పెట్టినట్టు ఫుడ్ పెడితే రైట్ టు లైఫ్ కాదు. వాళ్ళకి రైట్ ఆఫ్ ఎక్స్ప్రెషన్, మిగతా ప్రజల్లాగే అందరూ జీవించాలి, హ్యాపీనెస్ గా ఉండాలి. Right to environment, right to good health, right to family, so many things ఉంటాయి. రైట్ టు లైఫ్ అంటే లైఫ్ అంటే నా జీవితం దెబ్బతినిందే అంటుంటారు కొంతమంది. అంటే లైఫ్ అంటే ఏమిటి, మనం ఎంజాయ్ చేయాలి, ఆ సొసైటీలో అందరితో అందరితో సమానంగా మనం ఉండాలి, అప్పుడే లైఫ్ ఉన్నట్టు. ఎవరైనా మనల్ని ఇన్సల్ట్ చేసినా మనం ఫీల్ అవుతాము.
ఏదన్నా డిజేబిలిటీ ఉన్నప్పుడు ఆ సొసైటీలో కూడా, ఈ మీడియాలో కూడా కొంత శురు సినిమాల్లో కానీ వాటిల్లో కానీ సొసైటీలో కూడా ఒక డిస్క్రిమినేషన్ ఉంది. ఒక వ్యక్తి ఈవెన్ బాగుండే వ్యక్తి కూడా ఏదో ఉన్నది ఏదో పొరపాటున సరిగ్గా చూడకపోతే అతన్ని ఏదో తిడతారు, ఒక హ్యాండిక్యాప్డ్ పర్సన్ ఈక్వేట్ చేసి తిడతారు. అంటే ఒక తిట్టుల్లో కూడా ఈ హ్యాండిక్యాప్డ్ని వాడడం సొసైటీలో ఒక ఒక బ్యాడ్ ప్రాక్టీస్ గా నడుస్తూ ఉంది. ఈ బ్యాడ్ ప్రాక్టీస్ ని మనం మానేయాలి. వాళ్ళలో ఏదో ఒక మనం చెప్తారు, ఏదో రోడ్డు దాటించడానికి నడవలేని వ్యక్తి ఒక పక్క నుంచి ఇంకో పక్కకు ఐదు నిమిషాలు స్పెండ్ చేసి రోడ్డు దాటించడం కాదు, అతని జీవితంలో అతను నిలబడేటట్టు అతనికి హెల్ప్ చేయాలి. అప్పుడే వాళ్ళకి మనం ఏదన్నా హెల్ప్ చేసినట్టు. ఐదు నిమిషాలు స్పెండ్ చేసి మనం వాళ్ళకి ఏదో త్యాగం చేసామనుకుంటాము. అలా కాకుండా వాళ్ళు జీవితంలో నిలదొక్కుకోవాలి, వాళ్ళంతా వాళ్ళు నిలబడాలి. వాళ్ళు ఎవరో దయాధర్మంగా ఏదో పెడితే అప్పుడు వాళ్ళకి కూడా ఫీలింగ్ ఉంటుంది, ఎవరో పెడితే మేము తింటున్నాం బతుకుతున్నాం అని. అలా కాకుండా వాళ్ళు స్వయంగా ఏదో రకంగా సంపాదించుకునే మార్గాల్ని వాళ్ళకి ఏర్పరచాలి వాళ్ళకున్న శక్తి యుక్తులతోటే. అందుకని రైట్ టు లైఫ్ లో ఇవన్నీ పొందుపరిచారు. అందుకే గవర్నమెంట్ కూడా త్రీ పర్సెంట్ రిజర్వేషన్స్ అవి డిఫరెంట్ కేటగిరీస్ లో ఇచ్చారు. ఫస్ట్ లో మన స్వామి గారు చెప్తుండేవాళ్ళు ఓన్లీ ఫిజికలీ డిజేబుల్డ్ వాళ్ళకే ఆ ప్రొవిజన్స్ ఇచ్చారని. కానీ తర్వాత డిఫరెంట్లీ ఏబుల్డ్ కేటగరైజేషన్ చేసి ఒక్కొక్క పర్సెంట్ రోస్టర్ సిస్టమ్ లో ప్రకారం పెట్టారు. ఒక్కోసారి ఈ రోస్టర్ సిస్టమ్స్ కూడా వైలేట్ చేస్తూ ఉంటారు, తెలుసో తెలియదు అధికారులు, కింద స్థాయి ఉద్యోగులు కూడా. అలాంటి ఏదన్నా మన దృష్టికి వస్తే మనం వాళ్ళని ప్రశ్నించవచ్చు. ఇప్పుడు సమాచార హక్కు ఉంది, ఆ సమాచార హక్కు కింద మీరు ఈ రోస్టర్ సిస్టమ్ ఫాలో అయ్యారు లేదా అందరూ అడగొచ్చు మనం. Universal Declaration of Human Rights చెప్పారు. అక్కడి నుంచి హ్యూమన్ రైట్స్ నుంచి భాగంగా డిజేబుల్డ్ పర్సన్స్ యొక్క రైట్స్ కూడా దాంట్లో నుంచే వచ్చాయన్నమాట. నైన్టీన్ సెవెంటీ వన్ లో U N Declaration of Rights of Mentally Retarded Persons వచ్చింది. సెవెంటీ ఫైవ్ లో Rights of Disabled Persons United Nation seventy five లో ఇచ్చింది. హిస్టారికల్ ఈవెంట్స్ అన్ని తీశాను. ఎయిటీ వన్ లో International Year of Disabled Persons తీసుకున్నారు. తర్వాత టూ థౌజండ్ సిక్స్ లో U N Convention Rights of Persons with Disabilities వచ్చింది. టూ థౌజండ్ ఫిఫ్టీన్ లో సస్టైనబుల్ డెవలప్మెంట్ గోల్స్ లో మూడు గోల్స్ పెట్టారు. డిజేబుల్డ్ పర్సన్స్ కూడా క్వాలిటీ ఇన్ ఎడ్యుకేషన్, వాళ్ళకు కూడా ఎడ్యుకేషన్ ప్రాపర్ గా అందాలి డిజేబుల్డ్ పర్సన్స్ కి. Decent work and economic growth, వాళ్ళకు కూడా ఒక good working standards, decent work ఉండాలి. సస్టైనబుల్ సిటీస్ వీటి కింద కూడా ఉన్నది. తర్వాత వర్సెస్ యూనియన్ ఆఫ్ ఇండియాలో ఏం చెప్పారంటే Supreme Court, visually impaired persons cannot be excluded from appearing for the civil service examination. I A S I P S exam అది సివిల్ సర్వీస్ అంటే ఆ నైన్టీన్ నైన్టీ త్రీలో ఇచ్చారు. ఇది one of the best judgement అనమాట. Disabled Rights Groups versus Union of India వాళ్ళ టూ థౌజండ్ ఎయిటీన్ లో కూడా Rights of Persons with Disability Act two thousand sixteen ఉంది. ఆ యాక్ట్ ప్రకారము ప్రతి పబ్లిక్ యాక్సెస్ ఉన్న బిల్డింగ్, అంటే గవర్నమెంట్ బిల్డింగ్స్ కాదు, ప్రైవేట్ బిల్డింగ్స్, మాల్స్, ఏదన్నా షాపింగ్ మాల్స్, థియేటర్స్, వీటిలో కూడా డిజేబుల్డ్ పర్సన్స్ వాళ్ళంతట వాళ్ళు స్వయంగా వీల్ చైర్ వాళ్ళైతే వీల్ చైర్ నెట్టుకుంటూ వెళ్ళాలి. ఆ ఒక విజువల్ డిజేబుల్డ్ అయితే వాళ్ళ స్టిక్ తో వాళ్ళు వెళ్ళిపోయేటట్టు అలాంటి అరేంజ్మెంట్స్ చేయాలి. కానీ కేంద్ర ప్రభుత్వం కట్టిన బిల్డింగ్స్ లో ఇవి ప్రొవైడ్ చేస్తూ ఉన్నారు. నేను కేంద్ర పట్టణాభివృద్ధి శాఖలో ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ గా పనిచేశాను. ఈ నామ్స్ అన్ని కూడా బిల్డింగ్స్ లో ఏమి నామ్స్ ఉండాలని కేంద్ర పట్టణాభివృద్ధి శాఖ వాళ్ళు తయారు చేశారు. అందువల్ల సెంట్రల్ గవర్నమెంట్ బిల్డింగ్స్ లో, రైల్వేస్ లో ఈ నామ్స్ పొందుపరిచి వాళ్ళు ఇంప్లిమెంట్ చేయడం జరుగుతుంది. కానీ ఈ ఘోరంగా ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వాల బిల్డింగ్స్ లో ఉండడం లేదు. అందులో వీళ్ళు అద్దెకు తీసుకున్న బిల్డింగ్స్ అయితే అసలు ఉండడం లేదు. ఈ పాయింట్ మీదే మనం ఫైట్ చేద్దామని యాక్చువల్గా స్వామి గారితో నేను చర్చించడం జరిగింది. ఎందుకంటే ఒక కేంద్ర ప్రభుత్వం కానీ అసెంబ్లీ కానీ ఒక యాక్ట్ పాస్ చేస్తే, మనం రజనీకాంత్ సినిమాలో చెప్తారు కదా, దేవుడు శాసించాడు రజనీకాంత్ పాటిస్తాడు అన్నట్లు, పార్లమెంట్ శాసిస్తే ప్రభుత్వాలు పాలించాలి. పార్లమెంట్ ఒక డిజేబిలిటీస్ కి welfare two thousand sixteen act ఇచ్చినప్పుడు మా దగ్గర బడ్జెట్ లేదు, అది ఇది లేదు, ఇది లేదు, మాకు అర్థం కాలేదు అని కథలని చెప్పడానికి లేదు. కంపల్సరీగా వాళ్ళు అది ఫీల్డ్ లెవెల్లో ఇంప్లిమెంట్ చేయాలి. ఈ విషయంలో రాష్ట్ర ప్రభుత్వాలు, నాకు తెలిసి ఆంధ్ర తెలంగాణ రెండు ప్రభుత్వాలు గతంలో కానీ ఇప్పుడు కానీ ఈ విషయంలో పట్టించుకున్నట్టు ఏమీ లేదు. అసలు ఈ విషయంలో వాళ్ళకి నాలెడ్జ్ కూడా లేదని మనం చెప్పొచ్చు. బేసికల్ గా ఏదో ఒక ర్యాంప్ వేసేసి డిజేబిలిటీ యాక్సెస్ ప్రొవైడ్ చేసేస్తే ఒక భ్రమలో ఉన్నారు. ఆ ర్యాంప్ కూడా పర్టికులర్ స్లోప్ ఉంటుంది, one is to twelve slope అలా ఉండాలి. దానికి hand rail two different levels లో ఉండాలి, వాళ్ళకి సెపరేట్ టాయిలెట్స్ కూడా ఉండాలి. ఆ తర్వాత ఆ లిఫ్ట్ కూడా ఆ బటన్స్ ఉండాలి. బ్రెయిలీ లిపిలో ఆ బటన్స్ మీరు కొన్ని అబ్జర్వ్ చేస్తుంటారు కేంద్ర ప్రభుత్వ బిల్డింగ్స్ చూస్తే. ఆ లిఫ్ట్ లో కూడా ఆ ఫెసిలిటీస్ ఉండాలి. ఇంకా ఆ బ్లైండ్ పర్సన్స్ ట్రాక్సెస్ ఉండేటట్లు చూసుకోవాలి. డిజేబిలిటీస్ రైట్స్ ఏమేమి యాక్ట్స్ ఉన్నాయో ఆ యాక్ట్స్ అన్ని ఇంప్లిమెంట్ చేయాలి. తర్వాత ఈ సో సొసైటీలో ప్రజలకు కూడా విజ్ఞప్తి చేసేదంటే డిజేబిలిటీ పర్సన్స్ ని చిన్న చూపు చూడకుండా ఏదో వాళ్ళకి చిన్న చిన్న సహాయాలు కాదు, ఒక పాజిటివ్ యాంగిల్ మెయిన్ మీడియా సినిమాల్లో వాళ్ళని తక్కువ చేసి చూపిస్తుంటారు. ఒక నడవలేని పర్సన్ ఉంటే ఏదో ఒక పేరుతో తిడుతూ ఉంటారు. అలా తిట్టకుండా వాళ్ళని మంచిగా చూడాలి. మన ప్రొజెక్ట్ కూడా సొసైటీ బాగా చేస్తే మీడియాలో నెక్స్ట్ జనరేషన్ వాళ్ళు కూడా అలానే తయారవుతారు. మనం నెగిటివ్ ప్రొజెక్ట్ ఇచ్చినప్పుడు వాళ్ళ గురించి చిన్నప్పటి నుంచి పిల్లలు అలా నెగిటివ్ దృక్పథంతోనే పెరుగుతారు. ఇది నా అభిప్రాయం, నా యొక్క విజ్ఞప్తి.
Thank you for watching the video and please subscribe Virat Media. For more updates, click on the bell icon.